ఆదిలాబాద్ జిల్లా మావల మండలం కొమరం భీమ్ కాలనీలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మావల మండల కమిటీ ఆధ్వర్యంలో అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ భగత్ సింగ్ రాజ్గురు సుకుదేవులకు వారి వర్ధంతి సందర్భంగా ఘనని వాడును అర్పించారు ఈ సందర్భంగా తుడుం దెబ్బ రాష్ట్రకు కన్వీనర్ గోడెం గణేష్ మాట్లాడారు భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల యొక్క వర్ధంతిని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తొడుముదెబ్బ మావాల కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళకు ఘనంగా అర్పించడం జరిగింది ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యాలకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వాళ్ళు చేసినటువంటి మహత్తరమైనటువంటి త్యాగ ఫలితంగా ఇవాళ స్వాతంత్రం కంటే పూర్వమే ఆ రోజు వాళ్ళు అనగారిన వర్గాల ప్రజల కోసం ఒక శాస్త్రీయ పద్ధతిలో ఆ రోజు జరిగినటువంటి రష్యా పంతొమ్మిది వందల పదిహేడు మహాతర సోషలిస్ట్ విప్లవంతో ప్రేరణ పొంది గదార్ పోరాట స్ఫూర్తి వీరులతో వాళ్ళ యొక్క ఉత్తేజాన్ని పొంది వాళ్ళు భారతదేశంలో జరుగుతున్నటువంటి దోపిడీ దౌర్జన్యాలు నశించాలి సామ్రాజ్యవాద పెట్టుబడిదారుల దోపిడీ నశించాలని చెప్పేసి అన్ని వర్గాల ప్రజలకు సమన్వయం సమానత్వం కావాలని చెప్పేసి వాళ్ళు బ్రిటిష్ సామ్రాజ్య వ్యతిరేకంగా పోరాడి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చు ఇరవై మూడున బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భగత్ సింగ్ రాజుగురు సుఖదేవలను ఉరితీసి నేటికి తొంభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఈరోజు మనం వాళ్ళ పోరాట స్ఫూర్తితోటి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సినటువంటి హక్కులను చట్టాలను కోసం పోరాడాలని చెప్పేసి ఇక్కడ ఆదివాసీ హక్కుల పోరాట సమితి దెబ్బ మావాల మండల కమిటీ మరియు జిల్లా కమిటీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆ పోరాట వీరులకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఎప్పుడైతే ఆ యొక్క పోరాట వీరులు తమ ఉన్నతమైనటువంటి ఆశాలయ కోసం భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలకు సమన్వయం సమానత్వం స్వేచ్ఛ కావాలని చెప్పేసి ఆ రోజు వాళ్ళు పోరాడే పోరాడా